ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Lucky media19 ప్రతిక్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం.
ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వచ్చినటువంటి అందరికీ, ఇందిరాగాంధీ అభిమానులు, కాంగ్రెస్ అభిమానులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఇందిరాగాంధీ గారి గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆమె ఒక ఉక్కు మహిళ అని చెప్పి చెప్తారు ఆమెకు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మనకు విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు భారతదేశాన్ని ముందుకు నడిపించినటువంటి మహిళా ప్రధానమంత్రి ఆమె. తర్వాత ఆమె గరీబీ హటావో అనే నినాదంతో ప్రతి ఒక్కరికి, బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి వారి ఆర్థికంగా ఎదిగే విధంగా, సామాజికంగా ఎదిగే విధంగా కృషి చేయడం జరిగింది. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఎస్టీ సోదరులకు ముఖ్యంగా ఇక్కడ 6% రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా మా ఇందిరాగాంధీ గారికి. ఈరోజు ఎంతోమంది గెజిటెడ్ హెడ్ మాస్టర్ నుండి పట్టుకొని మొత్తం కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు, పెద్ద పోస్టులు పోయింది. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పెద్ద పోస్టుల వరకు కూడా, డీజీపీ పోస్టుల వరకు కూడా పోవడం జరిగింది. మరి అదొకటే కాకుండా బాండెడ్ లేబర్ని, వెట్టి చాకిరీ నిర్మూలన గురించి 20 సూత్రాల ఆర్థిక పథకాన్ని తీసుకొని వచ్చి ఇంప్లిమెంట్ చేసి ఘనత కూడా ఆమెది. తర్వాత భారతదేశ రక్షణ రంగంలో కూడా ఆమె ఎన్నో అణుపరీక్షలు నిర్వహించి, తర్వాత ఎన్నో శాటిలైట్లు, ఉపగ్రహాలను కూడా ప్రవేశపెట్టి రక్షణ రంగం కూడా అభివృద్ధి చేసిన ఘనత ఆమెది. తర్వాత వ్యవసాయ రంగంలో కూడా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఇందిరాగాంధీ జలప్రభ అని చెప్పేసి, తర్వాత అంతకుముందు ఆమె పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర ఎక్కువ భూమి ఉంటే మనకు సీలింగ్ చట్టాన్ని తీసుకొని వచ్చి ఈరోజు కూడా ఆమెను గుర్తు చేసుకుంటారు. ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు 2 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు కూడా ల్యాండ్ అసైన్మెంట్ చేయడం జరిగింది, వారికి పంచిపెట్టడం జరిగింది. తర్వాత బ్యాంకులు జాతీయం చేసి ప్రతి ఒక్కరు కూడా, సామాన్య మానవుడు కూడా బ్యాంకుల ద్వారా లాభం చేకూరే విధంగా, వారికి లోన్లన్నీ వచ్చే విధంగా, ఆ భూములు అభివృద్ధి చేసుకొని బతుకుదెరువు సాగించే విధంగా లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం క్రాప్ లోను, లోన్ మాఫ్ అని ఏమైనా మాట్లాడుకుంటా ఉన్నామో, పెద్ద భూస్వాములకే బ్యాంకు కట్ట ఎక్కించేటప్పుడు గరీబులకు అసలు బ్యాంకుల దగ్గర ఎలాంటి సంబంధం లేదు, బ్యాంకులకు రానిచ్చేవారు కాదు. బ్యాంకులు జాతీయం చేసి ఈరోజు ఏదైతే మనం క్రాప్ లోను, మార్టిగేజ్ లోను అవన్నీ అనుకుంటా ఉన్నామో, బ్యాంకులు జాతీయం చేయడం ద్వారానే అవన్నీ కూడా మనకి ఈరోజు సాధ్యపడుతూ ఉన్నాయి. దానికి కారణం ఇందిరాగాంధీ గారు అని చెప్పేసి చెప్తూ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇందిరమ్మను మనం స్మరించుకుంటా ఉన్నాం. మనం ఈరోజు, ఆ రోజు మనకు గతంలో కూడా ఇందిరాగాంధీ సంక్షేమ పథకాలు, తర్వాత రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఇందిరమ్మ ఇండ్లు, ఈరోజు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలనలో కూడా మొత్తం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ప్రవేశపెట్టి ఈరోజు 5 లక్షలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టుకునే విధంగా కృషి చేస్తున్న ఘనత మన ప్రభుత్వాలది, మన కాంగ్రెస్ ప్రభుత్వాలది. మన ఇందిరమ్మ చూపించిన మార్గంలోనే ఇప్పటికీ అందరు ముఖ్యమంత్రులు కూడా ఇందిరమ్మ అప్పుడు ఎట్లయితే రాజ్యం ఉండనో ఇందిరమ్మ రాజ్యం గురించే ఈరోజు కూడా వాళ్ళు కష్టపడి ప్రతి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మనం ఎంత కొనియాడినా మనము తక్కువే ఇందిరాగాంధీ గారి గురించి. మనమందరం కూడా కలిసికట్టుగా ఇంకా మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మన సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేసి బడుగు బలహీన వర్గాలకు మనము సేవలు అందించే విధంగా కృషి చేసి మన పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.